ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం విజయవాడలో సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి దసరా శరన్నవరాత్రులు జరగబోతున్నాయి. మీకు దుర్గా దేవి ఇష్టమైతే ఈ వీడియో నాకు లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక శుభవార్త వింటారు. పదకొండు రోజులు పదకొండు రూపాయలతో అమ్మవారు ప్రతిరోజు ఒక రూపంలో మనకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అమ్మవారి కొండగిరి ప్రదర్శన ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది, ఈసారి ఈ దసరా ఎలా నిర్వహించబోతున్నారు అనేది వీడియోలో మనం చూడబోతున్నాము. పదకొండు అవతారాలేంటి, వాటి గురించి ఈ వీడియోలో చూడబోతున్నాం. మీ దగ్గర గుప్త నిధులు ఉన్నట్టు అనుమానం ఉందా? ప్రేమ సమస్యలున్నాయా? ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారా? చేతబడి నివారణ చేయాలా? మీ సమస్య ఏదైనా సరే పరిష్కారం చేస్తారు. దీనికి సంబంధించిన పూర్తి వీడియో మన ఛానల్లో ఉంది. ముందుగా అమ్మవారి కొండకి ఇంద్రకీలాద్రి అనే పేరు కూడా ఉంది. ఆ పేరు ఎలా వచ్చింది, ఆ కొండ చరిత్ర ఏంటో తెలుసుకుందామా? ఇంద్రకీలాద్రి కొండ చరిత్ర పురాణాల ప్రకారం అర్జునుని తపస్సు. మహాభారత కాలంలో అర్జునుడు శివుడిని ఆరాధించడానికి తపస్సు చేశాడు. శివుడు కిరాట్ రూపంలో వచ్చి అర్జునునితో యుద్ధం చేసి చివరికి పాశుపతాస్త్రాన్ని ప్రసాదించాడు. అర్జునుడు తపస్సు చేసిన ప్రదేశమే ఈ ఇంద్రకీలాద్రి కొండ అని చెబుతారు. మహిషాసురుడు వది కొండపై మహిషాసురుడు అనే రాక్షసుడు వేధింపులు కలిగించేవాడు. అప్పుడు దేవతల ప్రార్థనతో మహాదుర్గాదేవి అవ